సరే, ఏంటి ప్రభుత్వానికి మాజీ ఎంపీ హరిరామ జోగయ్య గారు మరొక లేఖ. ఈ సౌభాగ్య పథకాన్ని అమలు చేయాలని డిమాండు, నిరుద్యోగులకు తోడ్పాటును అందించే పథకం అన్న మాజీ ఎంపీ, సూపర్ సిక్స్తో పాటు ప్రాధాన్యతనివ్వాలని డిమాండ్. ఇంక ఈయన వదలరా ఈ లేఖల్ని?
కానీ ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటేమో మనం హ్యాపీ, చాలా రోజులుగా మీకు హరిరామ జోగయ్య లేఖలు లేవు ఎన్నికలకు ముందు, అప్పుడు మనకి ఎప్పుడు హరిరామ జోగయ్య లేఖలు, ఆయన సూచనలు అంటే ఆయన అప్ర అప్రకటితమైన అనధికారికమైన అనాహ్వానిత సలహాదారు ఆయన.
అవును.
ఆయనకేం అనా ఎవరు ఆహ్వానించరు ఆయన, కానీ ఆయన మటుకు సలహా లేఖలు రాస్తూనే ఉంటారు. అవి కూడా పవన్ కళ్యాణ్కు పవన్ కళ్యాణ్కు దగ్గరగా ఉన్న వాళ్ళే కలుసుకోవడానికి లేనట్టుగా ఆయన పనిలో మునిగిపోయినాడు.
అవును.
ఇప్పుడు ఈయన పెద్ద పెద్ద లేఖలు రాస్తే ఇవన్నీ చదువుతాడని నాకైతే సందేహమే. కాకపోతే ఈ లేఖ రాయడంలో కూడా చిన్న లిటిగేషన్ పెట్టాడు ఆయన. ఆ లిటిగేషన్ ఏంటి, ఎంతసేపటికి తెలుగుదేశం వాగ్దానాలే అమలు చేస్తున్నారు కానీ జనసేన వాగ్దానాలు అమలు జరపడం ఏంటి అని. అంటే మిత్రభేదం అనుకోవాలా, లేకపోతే దీన్ని జనసేనకు తెలుగుదేశంకు మధ్యలో ఈయన చూస్తున్న తేడా ఏంటి? మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి, ఆయన ఉప ముఖ్యమంత్రి, ఇవన్నీ ఆయనకు తెలియకుండానే అవి అమలు జరుగుతున్నాయా? సౌభాగ్య పథకము, వీటికే నిధులు లేవు, సూపర్ సిక్స్కే తగినన్ని నిధులు లేవు, నాకు భయపెడుతున్నాయి సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పారు, శ్వేతపత్రాలు ఇచ్చారు. చూసారా, అప్పుడే వెనక్కు తగ్గుతున్నాడు, పథకాలు అమలు చేయట్లేదని వైసీపీ వాళ్ళు అటాక్ చేశారు.
అవును.
సో అదే సామెత చెప్తారే, మొదటి దానికి పెద్ద అమ్మాయికి పెళ్ళి కాకపోతే ఆఖరి అమ్మాయికి ఏదో అన్నట్టుగా ఇట్లా ఉందన్నమాట ఈయన చెప్పేది. వాళ్ళ పథకాలైనా మనవి కూడా అమలు జరపాలంటే ముందు ఆ సూపర్ సిక్స్ ఉమ్మడి కదా, అవే అవే అమలు జరగట్లేదు, జరగడానికి నిధులు కావాలి అనేది ఇప్పుడు పెద్ద సమస్య.
అవును.
ఈ సౌభాగ్య పథకాన్ని అమలు చేస్తే ఇబ్బంది ఏం లేదు, కానీ టీడీపీ వర్సెస్ జనసేన, పవన్ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా హరిరామ జోగయ్య ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు.
అవును.
ఆ తేడా ఏమని
మొదటి నుంచి ఆయన చెప్పింది అదే కదా సార్. ముద్రగడ గారు కానీ వీళ్ళు కానీ వీళ్ళిద్దరూ వర్సెస్ ఉండాలనే కదా వాళ్ళు కోరుకున్నది. దాంతోపాటుగా టీడీపీతో పాటుగా సారీ వైసీపీతో పాటుగా టీడీపీ కూడా ఆ రకమైన డిస్టెన్సే మెయింటైన్ చేయాలన్నది కదా వీళ్ళ అభిప్రాయం. వీళ్ళు మొదటి నుంచి కోరుకున్నది పవన్ కళ్యాణ్ నుంచి జనసేన నుంచి అదే కదండి.
కానీ అందులో భాగస్వామిగా ఉప ముఖ్యమంత్రిగా చేరిన తర్వాత ప్రభుత్వానికి ఉమ్మడిగా బాధ్యత వహించాల్సిందే కానీ ఇందులో జనసేన వాగ్దానాలు అలా అయితే బీజేపీ వాళ్ళు వెంటనే హైదరాబాద్లో చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి ఆలయం కట్టాలంటారు, అంటే ఓకే తెలంగాణలో.
అవును.
కాబట్టి బీజేపీ వాళ్ళ అజెండా కూడా చాలా ఉంటుంది.
అంటే ఆయన ఉప
ఎప్పుడైనా అంటే ప్రజాస్వామ్యంలో ఈ సూపర్ సిక్స్ మీద ఈ రెండు పార్టీల గుర్తులు పెట్టుకున్నారు, ఉమ్మడి వాగ్దానాలు అవి ఇద్దరికి.
అవును, వీళ్ళకి వీళ్ళకి కాదేమో అవి, వీళ్ళకి అనిపించట్లేదేమో ఆ రకంగా. ఆయన సీఎం అవ్వాలని కదండి ఈయన కోరిక, ఉప ముఖ్యమంత్రి కాదు కదా పవన్ కళ్యాణ్ గారు.
యా
ఆయన వంద సీట్లు కూడా గెలిచే సత్తా ఉన్న వ్యక్తి. ఆల్రెడీ సీట్లు కూడా అనౌన్స్ చేశారు ఎన్నికల ముందు, ఆయన వినలేదు కానీ.
పవన్ కళ్యాణ్ గారు.
అదంతా అయిపోయింది కదా, అది అయిపోయిన భాగవతం మీరు చెప్తున్నారు. ఆ దశ దాటి పవన్ కళ్యాణ్ హెచ్చించువాడు తగ్గి తగ్గించువాడు హెచ్చించబడును అనే సిద్ధాంతం ప్రకారం ఆయన ఇరవై ఒక్క స్థానాలు తీసుకొని ఇరవై ఒకటి గెలిచి ఉప ముఖ్యమంత్రిగా చేరి ఆయన నడుపుతూ ఉన్నాడు. ఆయన హరిరామ జోగయ్య ఎంత చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ ఇప్పటికిప్పుడు చంద్రబాబును సవాల్ చేసే పని ఏమీ చేయరు. అలాగే రెండింటి మధ్యలో వైరుధ్యాలు రానివ్వరు, అంతవరకు నేను చెప్తాను.
అవును.
తర్వాత ఏమవుతుంది, జనసేన భవిష్యత్ ఏంటి అని ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. ఒకటి చెప్తాను నేను మీకు. నిన్న నాగబాబు పింఛన్లు పంచిపెట్టాడు పిఠాపురంలో అనుకుంటా. వెంటనే వైసీపీ వాళ్ళు మంత్ ఎవరికైనా పదవి ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ పదవుల్లో ఉండాలనే ఫిలాసఫీ ఏంటి, నాగబాబు ఏ హోదాలో పింఛన్లు పంచాడు అని కామెంట్స్ పెట్టారు. నాగబాబు ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శి అనుకుంటా నేను, బహుశా ప్రధాన కార్యదర్శి హోదాలో ఆయన పంచిపెట్టి ఉంటాడు.
ప్రధాన కార్యదర్శి.
పైగా ఎవరైనా పంచేదే కదా, ఒకటో వారు దగ్గర మీరుంటే కూడా వర్మ గారు మీ చేతి మీద కూడా ఒకటి ఇవ్వండి అని ఒక మాట అంటారు మామూలుగా.
అవును అవును.
కానీ ఆ ప్రశ్నలు ఏమైనా ఎత్తుతూ ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు కూడా పదే పదే పవర్ను తగ్గిస్తున్నారు చూడండి ఇలాంటి ఐటమ్స్ ఇస్తారు. అంతకుముందు పవన్ మీద చాలా ఎక్కువ అటాక్ చేసింది వాళ్ళే.
ఇప్పుడు పవన్కి సపోర్ట్గా వీళ్ళే నిలబడతారు.
ఇప్పుడు వాళ్ళు హఠాత్తుగా పవన్ గౌరవము, పవన్ స్థానము, పవన్ అధికారం దాని గురించి వాళ్ళు ఎక్కువ తాపత్రయపడడం జరుగుతుంది. ఏదైనా హరిరామ జోగయ్య లేఖను ఎవరు సీరియస్గా తీసుకుంటారని నేను అనుకోను. రెండవది పథకాలు అమలు చేస్తారు అనేంతవరకు వాళ్ళు మాట్లాడవచ్చు. వీళ్ళ అబ్బాయి వెళ్ళి వైసీపీలో చేరడం వల్ల కానివ్వండి, ఇంకొక వైపున ఆయన పేరు మార్చుకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా దానివల్ల కానివ్వండి, ఈ ఇద్దరి యొక్క వాయిస్ కొంచెం నాయిస్ లాగా మారిన పరిస్థితి అయితే వచ్చింది.
పద్ధతి పద్మనాభం గారు.
చూద్దాం మరి మనం, ఇది మన అభిప్రాయం. నిధుల కొరత అయితే ఉందండి. నేను మీకు ఒకటి చూపిస్తాను. ఈరోజు Indian Express editorial, A A P needs more from centre to keep promises.
Okay.
ఇది హరిరామ జోగయ్యకు సమాధానం అనుకోవచ్చు. A P need more from centre to keep promises. వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి కేంద్రం మరిన్ని డబ్బులు ఇస్తే తప్ప ఇది కుదరదు అని ఇండియన్ ఎక్స్ప్రెస్ చెప్తూ ఉందన్నమాట. అంటే ఇంకో మాట కూడా రాశారు ఇందులో, ఇదిగోండి, A P needs more to keep promises అని. ఇంకో మాట కూడా రాశారు, చంద్రబాబు నాయుడు పులి మీద స్వారీ చేస్తున్నాడు, Naidu is riding a tiger in the sense that there appears to be only one way forward. కేవలం ఇంకా డబ్బులు లేవు. The implementation of schemes schemes could be staggered, which might invite a backlash, but the government must be bold enough to prioritize them. Without changes the state could end up staring at a de debt trap.
Okay.
అంటే చంద్రబాబు నాయుడు ముందు ఒకటే మార్గం ఉంది ఇప్పుడు, ఈ పథకాలు అనేవి ఆగి ఆగి దశల వారీగా అమలు జరపాల్సిందే.
అంతకంటే తొందరపడిపోతే రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో, ఇప్పటికే అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు కదా, అప్పుల ఊబిలో కూరుకుపోతుంది అని.
అవును.
మరి సూపర్ సిక్స్కే ఇన్ని